మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భగవద్గీతలో ఐదవ అధ్యాయమైనటువంటి కర్మ సన్యాస యోగాన్ని ఇవాళ ఆరంభించుకోబోతున్నాం. కర్మ సన్యాస యోగం. కర్మ అంటే చేసే పని, సన్యాసము అంటే ఇక్కడ త్యాగము, త్యజించడము అని. కర్మను వదిలేయటం, ఆ మార్గం గురించి ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. మరొక అర్థము కర్మ సన్యాసము అంటే జ్ఞానము అని. కర్మ సన్యాసము రెండుగా విడదీస్తే కర్మయోగము, సన్యాసానికి పర్యాయ పదాలు సాంఖ్యము, జ్ఞానము అని కూడా. ఈ అధ్యాయంలో కర్మ గురించి, జ్ఞానం గురించి తెలియజేయబడుతుంది. ఆ విధంగా కూడా ఇది కర్మ సన్యాస యోగం. ఈ కర్మ సన్యాస యోగంలోని శ్లోకాన్ని పారాయణ చేయబోయే ముందు ఈ అధ్యాయాన్ని పారాయణ చేయడం వల్ల కలిగేటటువంటి ఫలాన్ని తెలుసుకుందాం. భగవద్గీతలో ప్రతి అధ్యాయాన్ని పఠించడం వల్ల కలిగేటటువంటి ఫలానికి సంబంధించిన కథలు ఉన్నాయి. మరి ఈ ఐదవ అధ్యాయం పారాయణం చేయడం వల్ల కలిగిన ఫలితం ఏమిటి? ఒకానొకప్పుడు మద్రదేశంలో పురుకుత్సమనే నగరంలో పింగళుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు వారసత్వంగా వచ్చేటటువంటి, వంశానుగతంగా వచ్చినటువంటి వేదాధ్యయనాన్ని పక్కన పెట్టి లౌకిక విద్యలు నేర్చుకొని దండిగా ధనాన్ని సంపాదించాడు. ఒక సౌందర్యవతిని చూసి వివాహం చేసుకున్నాడు. అతడి దురదృష్టం ఏమిటంటే ఆమె శీలవతి కాదు. అప్పటికే పరపురుషునిపైన ప్రేమలో ఉంది. వివాహమైన తర్వాత తన ప్రియుడితో స్వేచ్ఛా విహారానికి ఈ పింగళుడు ఒక అడ్డుగా ఉన్నాడు. అందువల్ల ఒకనాటి రాత్రి భర్తను ఒక బండతో తల మోది చంపి భూమిలో పాతిపెట్టేసింది. ప్రియుడి సహాయంతో కూడా అనుకుందాం. ఆ తర్వాత కొద్ది కాలానికి చేసిన పాపం అనేది మనిషిని పట్టి కుదుపుతుందంటారు. అలా ఆమె అనారోగ్యంతో కొంతకాలానికి మరణించింది. ఈ మరణించిన భార్యాభర్తలు ఇరువురు కూడా ఒక అరణ్యంలో భర్త గద్దగాను భార్య చిలుకగాను పునర్జన్మను పొందారు.
మన హిందూ తత్వశాస్త్రం ప్రకారం అత్యంత ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ అయితే, ఈ జన్మలో మనం చేసే కర్మలను బట్టి మనం తిరిగి ఈ జన్మలోనే మనం చేసే కర్మలు మంచి కర్మలు, పుణ్యకర్మలు అయినట్లయితే మరింత జ్ఞానము కలిగిన మానవుడిగా ఉద్భవిస్తాం. అలా కాకుండా పాపకర్మలు చేసినట్లయితే మానవ జన్మ కాకుండా అంతకంటే తక్కువ స్థాయి జన్మలు, పశు జన్మలు, పక్షి జన్మలు, ఇలాంటి జన్మల్ని పొందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా వారు రెండు పక్షులుగా జన్మించటం జరిగింది. అయితే పూర్వజన్మ వైరం వల్ల అవి రెండు కలహించుకుంటూ ఉండేవి. ఒకసారి అకస్మాత్తుగా ఆ రెండు పక్షులు కొట్లాడుతూ కింద జలమయమైనటువంటి ఒక నీటి నీటితో నిండిన ఒక పుర్రె మీద పడి రెండు పక్షులు చనిపోయాయి. యమదూతలు వచ్చి వీరిరువురిని యమలోకానికి తీసుకెళ్లారు. అయితే ఆశ్చర్యకరంగా అక్కడ యమధర్మరాజు వారిని బంధముక్తుల్ని చేసి వీరిని ఉత్తమ లోకాలకు తీసుకెళ్ళండి అన్నాడు. వాళ్ళకు కూడా ఆశ్చర్యం వేసింది. ఏంటి, మనమంతా పాపవర్తనతో గడిపాం కదా, మనకు ఉత్తమ లోకాలు ఎలా సంప్రాప్తించాయి అని ఆ యమధర్మరాజుని అడిగారు. అప్పుడు యమధర్మరాజు అన్నాడు, దంపతులారా, గంగా తీరాన ఒటు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిరంతరము భగవద్గీతలోని పంచమ అధ్యాయాన్ని పారాయణ చేసేవాడు. గీతానాం పంచమాధ్యాయం ఆవర్తయతి సర్వదా తేన పుణ్యేన పూతాత్మ యయౌ బ్రహ్మ సనాతనం. అలా నిరంతరం ఈ పంచమాధ్యాయాన్ని పారాయణ చేయడం ఫలితంగా అతడు మరణించిన తదుపరి ఆ సనాతనమైనటువంటి పరబ్రహ్మాన్ని చేరుకున్నాడు. ఆ వ్యక్తి యొక్క పుర్రెపైన మీరు మీ శరీరాలు పడి మరణించడం వల్ల మీకు ఈ ఉత్తమ గతులు ప్రాప్తించాయి అని చెప్పాడు. వారు వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి ఈ అధ్యాయాన్ని పారాయణ చేస్తే దోష విముక్తి కలుగుతుంది, పక్షి రూపంలో ఉండేటటువంటి జీవులు కూడా తరిస్తాయి అని అర్థమవుతుంది. అయితే ఈ కథలో నిజానిజాల గురించి మనం ఆలోచించడం కాకుండా ఇందులో ఉండేటువంటి ఉద్దేశాన్ని తెలుసుకోవాలి. ఉదాహరణకి ఒక యువకుడు తాను ప్రేమించిన యువతిని చూసి ప్రపంచంలో నీలాంటి అందగత్తెని నేను చూడలేదు అంటే అతడు ప్రపంచమంతా చూశాడనో, ప్రపంచంలోని అందగత్తెలందరినీ పరిశీలించాడనో అర్థం కాదు కదా. తనకు నచ్చినటువంటి ఆ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్పడం ఉద్దేశ్యం. అట్లాగే ఈ కథలో ఉండే నిజానిజాల గురించి కాకుండా ఈ అధ్యాయాన్ని, ఈ ఒక్క ఈ అధ్యాయం అనే కాదు, మనం ఆధ్యాత్మికంగా చూసినట్లయితే ఎన్నో కథలకి వ్రతాలకి కూడా వ్రత ఫలము, వీటిని చదివితే పారాయణం చేస్తే ఒక ఫలము అంటూ ఉంటాం. వాస్తవంగా ఆ కథలు కానీ ఆ పురాణాలు కానీ కేవలం చదివితేనో వింటేనో ఫలం వస్తుందని కాదు. అది సత్యదూరం కావచ్చు. కానీ అలా వినంగా, అలా చదవగా ఏదో ఒక్క మాటైనా ఒక్క విషయమైనా మనం మన మనసు పట్టుకుంటుందేమో, మన మస్తిష్కంలోకి ఎక్కుతుందేమో. ఏ ఒక్క విషయాన్ని మనం పట్టుకున్నా మనం మన జీవితంలో తరించవచ్చు, మన జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. ఎంతోమంది తమ జీవితాలలో సత్యహరిశ్చంద్రుని కథను చదివిన వాళ్ళు, నాటకాన్ని చూసిన వాళ్ళు ఉంటారు. శ్రవణుడి పితృభక్తి గురించి పుస్తకాలు చదివిన వాళ్ళు ఉంటారు. కానీ మహాత్మా గాంధీ బాలుడిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తెచ్చినటువంటి శ్రవణుడి పితృభక్తి నాటకం అనే ఆ పుస్తకాన్ని చదవడం, అలాగే ఆ కాలంలో, ఇప్పుడంటే మనకు సినిమాలు ఉన్నాయి, ఆ కాలంలో అలాంటివి లేని కాలంలో ఒక పెట్టెలో ఒక అద్దాల వెనకల రకరకాల బొమ్మలు పెట్టి వాటిని ఇల్లు చూపించి ఏదో ధనం తీసుకోవడమో ధాన్యం తీసుకోవడమో అలాంటి పరిస్థితులు. అలాంటప్పుడు ఒక చిత్రం, ఎన్నో చిత్రాలు చూసింటాడు గాంధీజీ, కానీ ఒక చిత్రం అతడి మస్తిష్కంలో ముద్ర పడిపోయింది. అది శ్రవణుడు తన తల్లిదండ్రులను మోసుకుంటూ తీర్థయాత్రలకు తీసుకెళ్లడం, తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండడం, వాళ్ళని అలా కావడిగా మోసుకుంటూ వెళ్ళడం అనేది అతడి బాగా ముద్రపడిపోయింది అతని మస్తిష్కంలో. అలాగే సత్యహరిశ్చంద్ర నాటకాన్ని చూచాడు. సత్యహరిశ్చంద్రుడు అసలు ఒక పౌరాణిక వ్యక్తి అనే భావన గాంధీకి లేదు. అతడు నిజమైన వ్యక్తి, ఇది ఒక నిజమైన చరిత్ర, ఇది యథార్థం అని భావించేవాడు. దాన్ని తలుచుకున్నప్పుడల్లా సత్యహరిశ్చంద్రుడి బాధ తన బాధగా అనుభూతి చెంది దుఃఖించేవాడు. ఈ రెండు విషయాలు అతడి జీవితంలో అతడు సత్యాగ్రహం, స్వాతంత్ర్యం కోసం సత్యాన్ని ఒక ఆయుధంగా మలుచుకోవడంలో కానీ, ఈ తల్లిదండ్రుల సేవనే విస్తరించి సమాజ సేవగా, దేశ సేవగా అతడు ఆ అంతర్గతం చేసుకోవడం. చాలామంది ఈనాటికి కూడా ఆయన సత్యశోధన పుస్తకాన్ని చదవక మిడిమిడి జ్ఞానంతో గాంధీని ఎవరో ఏదో చెప్పిన మాటను పట్టుకొని గాంధీ అర్ధ సన్యాసి అయితే అంబేద్కర్ పూర్ణమేధావి అంటాం. అంబేద్కర్ పూర్ణమేధావి అనడంలో ఎటువంటి ఇబ్బంది లేదు, దాన్ని కాదనడానికి లేదు. కానీ గాంధీజీ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. గాంధీజీ చరిత్ర చదివితే, సత్యశోధన చదివినట్లయితే ఆయనకి మానవ సేవ పట్ల ఎంత అకుంఠిత భావం ఉందో, ఎందుకు ఆయన మహాత్ముడయ్యాడో ఈ విషయాలు తెలియాలంటే మనం ఆ పుస్తకం చదవాలి. కాబట్టి ఒక్కొక్క విషయం ఒక్కొక్క వ్యక్తిని అలా పట్టుకుంటుంది. అందువల్ల స్వామి వివేకానంద ఇదే భగవద్గీత గురించి ఉపనిషత్తులనే తోటల్లోని ఆధ్యాత్మిక పుష్పాలను పుష్పాలతో ఏర్చి కూర్చిన మాల ఈ భగవద్గీత అంటాడు. ఇదే మహాత్మా గాంధీ నాకు తల్లిలో లేని లోటును తీర్చింది భగవద్గీత అంటాడు. ఏ కష్టం వచ్చినా భగవద్గీతని ఒక శ్లోకం పారాయణం చేస్తే ఆయనకు ఆ పరిష్కార మార్గం దొరికేది. అలాగే వినోబా భావే నా శారీరక వృద్ధికి తల్లిపాలు ఎలా తోడ్పడ్డాయో మానసిక వికాసానికి భగవద్గీత అంతకంటే ఎక్కువ తోడ్పడింది అంటాడు. మరి ఇంతమంది దేశ చరిత్రలను మార్చినటువంటి వ్యక్తుల్ని ప్రేరేపించగలిగినటువంటి ఈ భగవద్గీత మనం పారాయణం చేయడం వల్ల, వినడం వల్ల, వినడం వల్ల పారాయణం చేయడం వల్ల ఫలితం ఉంటుందని కాదు. ఆ వినంగా, ఆ చదవగా అందులో ఏదైనా ఒక విషయాన్ని మనం పట్టుకోగలిగి మన జీవితంలో మనం అన్వయించుకోగలిగినప్పుడు తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. కాబట్టి వినడము, చదవటము ఇది కాదు. అయితే వినడము, చదవడం ఉండడం వల్లనే కదా మనం ఆ విషయాలు పట్టుకుంటాం. కాబట్టి వినాలి, చదవాలి, అన్వయించుకునే ప్రయత్నం చేయాలి. కేవలం వినడం, కేవలం చదవడం అనేది ప్రయోజనకరం కాదు. అది నా ఉద్దేశ్యం. కాబట్టి మనం నిరంతరము వినడం, చదవడం, ఆ విషయాన్ని మన జీవితానికి అన్వయించుకోగలగడం ఇది ప్రధానం. మిత్రులారా, మరి వచ్చే వీడియోలో ఒక్కొక్క శ్లోకాన్ని, దాని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.